హలో. ఈ ప్రకారంగా పూర్వకాలం నాడు దేవతలు అలవాలంటే తెల్లారబోదు, పొద్దుమూకబోదు. కథశాస్త్రం మర్యాద మరి ఎట్లున్నది? పూర్వకాలం నాడు పుటపుటలెల్లమ్మ, భూలోక సుందరి నంది పుట్టలెల్లమ్మ, నాగార పెల్లమ్మ. శివనాడి బిడ్డ సిద్ధుల చెల్లెల గౌతూరి కోరలు గాంభీరాలు అమ్మవారు ఎల్లమ్మ, దేవి ఎల్లమ్మ.
అమ్మవారు ఎల్లమ్మ, దేవి ఎల్లమ్మ.
అమ్మవారు ఎల్లమ్మ, దేవి ఎల్లమ్మ.
అమ్మవారు ఎల్లమ్మ, దేవి ఎల్లమ్మ.
పంచదేవత ఎల్లమ్మ, పరమ కళ్యాణి.
పంచదేవత ఎల్లమ్మ, పరమ కళ్యాణి.
శివనాడి బిడ్డ సిద్ధుల చెల్లెల గౌతమి కోడల గాంభీర సాని ఎల్లమ్మ.
రామ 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 ఓ రామ.
పరశురాముల కన్నట్టి పంచదేవతాట.
పరశురాముల కన్నట్టి పంచదేవతాట.
పరశురాముల కన్న పంచదేవత నీలగౌరిని కన్న నిజమైన ఆదిశక్తి ఎల్లమ్మ.
రామ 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 ఓ రామ.
అమ్మవారి ఎల్లమ్మ దేవి అలనాడు జమదగ్ని గురుదేవుని సత్యాన్ని నలుగురు కొడుకుల ఒక్క ఆడపిల్లని కన్నది. అందులోపల పెద్దవాడు నల్ల నల్లని వాడు, నామాల గల్లవాడు, శంకు చక్రాలు కిరీటాలు గల్లవాడు రావణైనా. ఉత్తరం రాజులు వృద్ధించబుట్టిన, దక్షిణ రాజులు దండించబుట్టిన, క్షత్రియ వంశాన్ని చెడదీయబుట్టిండు. చండాపచండుడు ప్రపంచ వీరుడు భార్గవి పరశురాముడమ్మా. అలనాడు 12 ఏళ్ల వయసుకు వచ్చిన పరశురాముడు ఉత్తడి కొండ పుత్తడి కొండ నల్లదీవగడ్డ కాళికా అమ్మవారు ఆలయానికి వెళ్ళిపోయి బొంగరం తెచ్చినాడు. బొంగరాన్ని తీసుకొని కన్న తల్లి దగ్గర ఏర వచ్చినాడు. తల్లితో సెలవు తీసుకొని మలిశెట్టి రాజుల పట్నం ఆటల కంట వెళ్ళిపోయానమ్మా. ఆటలాడినాడు, పాటలు పాడినాడు. ఏ ఆట లోపల రాముడు గెలుస్తున్నాడు, మలిశెట్టి రాజులు ఓడిపోతున్నారు. కొట్టుకు నాకు చుట్ట చివరకున్నది పిడి గుత్తుల పందెం ఆడినారే. ఆ పిడి గుత్తుల పందెం లోపల ఒకవేళ రాముడు గుద్దుదామన్న సమయానికి, రామ పరశురామ, నిన్ను కొట్టేటప్పుడు మా తల్లిదండ్రి పేరు, తాత ముత్తాతల పేరు చెప్పి నిన్ను కొట్టినము. మీ తల్లిదండ్రి పేరు చెప్పి మమ్మ కొట్టురా రామో. ఓ భార్గవి పరశురామ రామయ్య. అన్నంత లోపల రాముడే పరశురాముడు తల్లి పేరు చెప్పిండు, చెల్లెల పేరు చెప్పిండు, తమ్ముల పేరు చెప్పిండు గాని ఆ నిండు సభ లోపల రామునికి తండ్రి పేరు వస్తలేదు రామ రామ.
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 నాలుగేళ్ల సందున రామునికి
నాలుగేళ్ల సందున రామునికి
ముచ్చుకున్న విధము అవుతున్నది.
ముచ్చుకున్న విధము అవుతున్నది.
అయ్యయ్యో బావలారా, ఒకవేళ కనుకనేమి తండ్రి పేరు యాదికొస్తలేదు. ఏమిరా నేను పుట్టి పెరిగి 12 ఏళ్ల వయసుకు వస్తే గాని ఇంతవరకు మా నాన్న ఎవరు నా కళ్ళతోని చూడకపోతిని. బావలారా, పోనొక్క గడియ రానొక్క గడియ ముక్కారు మూడు గడియల మట్టెడు మౌనం వెళ్ళిపోయి నా తల్లి బేడికి వెళ్ళిపోయినా తండ్రి పేరు తెలుసుకొని వచ్చి ఒకవేళ మారు పందెం ఆడుతానంటున్నాడు.
అన్నంత లోపల మలిశెట్టి రాజులు కళ్ళ చూసినారే. ఓరి రామ పరశురామ, లేడురా మీకు తండ్రి లేడురా. మీరు తండ్రి చచ్చిన తర్వాత మీరు పినతండ్రికి పుట్టిండ్రురా రామ. తిరుపతి పోయే వాళ్ళ తీగ మిమ్ము అటువంటి మీ తల్లి మిమ్మల్ని కన్నది రామయ్యో రామయ్య.
రామా.
పర్వతం పోయే వాళ్ళ పచ్చ మీ తల్లి మిమ్మల్ని కన్నది రామ పరశురామ. సందుల బందుల్లా కొంగు వరుస కన్నది రా రామ. లేడురా మీకు తండ్రి లేడు, తండ్రి చచ్చిన తర్వాత పినతండ్రికి పుట్టిండ్రు రామయ్యో పరశురామ.
గా మాట విన్నాడు రాముడే పరశురాముడు. ఎర్ర నీళ్ళు గుడ్లకు ఎత్తటి కోపం తెల్ల నీళ్ళు గుడ్లకు తెచ్చిన రక్తం ఎండి వంటి దంతాలం పిండి వారు కొరికిండు.
ఆహా.
బావలారా, నాతోని ఆటలాడలేక ఆట లోపల నన్ను గెలవలేక గిన్ని మాటలు అంటున్నారు బావలారా. ఇప్పుడే 3 గడియలల్ల మట్టేడు మౌనం వెళ్ళిపోయినా తల్లి బేడికి వెళ్ళిపోయినా తండ్రి పేరు తెలుసుకొని వచ్చి
ఆహా.
మీతోని మారు పందెములాడి 7 మంది తల పండ్లు కొట్టి కాశీ లోపల గొడ్డలడి గంగ లోపల స్నానం చేసి
ఆహా.
అప్పుడు నా తల్లి చేతన్నం తింటానండి చెప్పి రాముడు పరశురాముడు అటువంటి చెట్టుకు మాటలాడి చెట్టు కాటు పెట్టి మట్టేడు మావరము బాల పరశురామ,
మట్టేడు మావరము బాల పరశురామ,
మట్టేడు మావరము మట్టేడు మావరము బాల పరశురామ,
మట్టేడు మావరము బాల పరశురామ,
దారి ఊడబట్టిండు భార్గవిరామ.
దారి ఊడబట్టిండు బాల పరశురామ.
ఏమిరా మలిశెట్టి రాజులు నాతోని ఆట లోపల గెలవలేకన్నారో ఏమో, ఒక్కరేసిన నింద నిజం కాబోదు, ఒక్కరు నడిస్తే పాట పడబోదు, 10 మంది నడవాలి పాట పడుతున్నదైనా.
10 మంది నోట ఇంటిని నింద నిజమైతుందమ్మా. అలనాడు రాముడే పరశురాముడు పాలపు సౌలల్ల పౌడి అందంగల్ల కూర్చొని ఆ చిల్లర రాళ్ళు పట్టుకొని ఒకవేళ గొల్లబామల సల్లబాండు కొట్టినప్పుడు గొల్లబామలు కూడా గదే మాటలు అంటున్నారమ్మో. అలనాడు ఊరు లోపల ఉన్న ఒకవేళ కనుక అటువంటి గుడి లోపల ఉన్న పంతులు అటు వారు దెబ్బలు పట్టినప్పుడు ఆ పంతులు కూడా గదే మాటలు అంటున్నారు. ఒకటా రెండా రంగ మూడా తలగొట్టిన వానికి మూడు మనుమలు అన్నారు. చూసేది లేదు, కాసేది లేదు, అరగంట సేపు ఆగేది లేదని చెప్పారు. నాడు ఒకవేళ కనుక అదే నాడు ఒకవేళ పరశురాముడైనా ఎల్లమ్మ మేడకొస్తూ ఉన్నాడమ్మో రామయ్య.
ఉన్నాడమ్మో రామయ్య,
మేడకొస్తూ ఉన్నాడమ్మో బాలరామయ్య.
వస్తా ఉన్నాడమ్మో బాలరామయ్య,
ఎల్లమ్మ మేడకమ్మ గోవిందుడు
ఎల్లమ్మ మేడగమ్మో గోవిందుడు
చేరవస్త ఉన్నాడమ్మో రామరామో.
వస్తా ఉన్నాడమ్మో రామ రామ.
ఎల్లమ్మ మేడ ముందర ఏడవచ్చి అమ్మ రేణుక ఎల్లమ్మ, అమ్మ రేణుక ఎల్లమ్మ అని చెప్పి ఆర్చుకూత పెట్టి పడబొబ్బలేమో పడ్డనమ్మో. ఆర్చికూత పెట్టనమ్మో అమ్మా, ఆకూత పెట్టి పెడబొబ్బలేపబట్టినా అమ్మా.
పరశురాముడు చేరవచ్చి అమ్మ అమ్మ అని చెప్పి ఆచుకూత పెట్టి పిడబొబ్బ లేపినప్పుడైనా మట్టేడు మామరం లోపల మైండేడు వేడలు వేలకోటి విద్యలో ఉన్నది రేణుగా ఎల్లమ్మదేవి. నా కొడుకు పరశురాముడు అడల కంట పోయిండు, అలసి తొలిసి వచ్చిండు అని చెప్పి రేణుగా ఎల్లమ్మదేవి ఏడుకోని ఎదుర్కొని ఉన్నారు వేడలు నిండుకు నింపుకుంటారు అని చెప్పి రేణుగా ఎల్లమ్మ చెంబుతోటి ఉత్కాల చేతని వాళ్ళు పట్టుకున్నది ఎల్లమ్మదేవి. ఐవార్తి పైగా ఐవార్తి పంచమంగళాలు తీసుకోని రేణుగా ఎల్లమ్మదేవి. గున్న గున్న ఎల్లమ్మ నాగులో నాగన్న, గున్న మామిడోలే నాగులో నాగన్న, గంటల దర్వాజ నాగులో నాగన్న, గనముగా ఎల్లేనే నాగులో నాగన్న,
నాగులో నాగన్న ఘనముగా ఎల్లేనే నాగులో నాగన్న,
ముగాల దర్వాజ నాగులో నాగన్న, ముద్దుగా దాటింది నాగులో నాగన్న,
ముగాల దర్వాజ నాగులో నాగన్న, ముద్దుగా దాటింది నాగులో నాగన్న,
కడవార మందుకు నాగులో నాగన్న, తల్లి వేరే వచ్చేనే నాగులో నాగన్న,
నాగులో నాగన్న, తల్లి వేర వచ్చేది నాగులో
ఎడమకున్న నీ వాలి నాగులో నాగన్న కుడికల్లా తిప్పినాది నాగులో నాగన్న.
నాగులో నాగన్న కుడికల్ల తిప్పింది నాగులో నాగన్న.
కుడికున్న నీ వాలి నాగులో నాగన్న ఎడమాకు తిప్పేనే నాగులో నాగన్న.
కుడికున్న నీ వాళ్ళు నాగులో నాగన్న ఎడమకు తీసేది నాగులో నాగన్న.
కుడికున్న నివాళి ఎడమకు తీసినది, అటువంటి ఎడమకున్న నివాళి కుడికి తీసిందైనా. ఎర్రగుడు తీసిన లోపేసిన పట్టవంటి రేణుక ఎల్లమ్మ దేవైనా. పచ్చగూడు తీసిన పక్కకేసింది ఎల్లమ్మ దేవి.
ఏ
రావయ్యా నా కొడుకరా, రావయ్యా నా కొడుకరా, నాలాలి రే ముఖ్యమా,
రావయ్యా నా కొడుకరా, రావయ్యా నా కొడుకరా, నాలాలి రే ముఖ్యమా,
దాయి దాయి కొడుకరా, దయగల్లా నా కొడుకరా,
దాయి దాయి కొడుకరా, దయగల్లా నా కొడుకరా,
రామయ్యా రే రాముడా.
రావయ్యా నే రాముడా.
ఎండేడి రోజులకు బలగోటి మీ తల్లకు రామయ్యా నా రాముడా,
ఎండేడి మేతలకు బలకోటి మేతలకు రావయ్యానే రాముడా, రావయ్యానే రాముడా.
రామయ్యా రే రాముడా. అమ్మవారు రేణుగా ఎల్లమ్మ దేవి రేణుగా ఏడుకోని ఎదుర్కోని వన్నారు మెడలు నింపుకునే రామా పరశురామా. నువ్వు ఆడల కంటే పోయినప్పుడు రామా పరశురామా, నీకు ఆకలి దగ్గర నీకు అన్నమోరు పెట్టిండో రామా. దూబుల దగ్గర నీకు నీళ్ళు వచ్చిండో రామయ్యో పరశురామా.
ఆ రామయ్యా.
రామ పరశురామ వేడి నీళ్ళు సన్నీళ్ళు వయ్యారు గోళాల తోడు సిద్ధం పెట్టే రామయ్యా. నువ్వు తడిబడి స్నానం చేసి వచ్చాను ఉంటే నీకు భోజనాలు భోజనాలు పెడితే రామా పరశురామ అన్నప్పుడయ్యా.
అమ్మా జగజ్జనని రేణుకా ఎల్లమ్మ, నీదెంత జాలి హృదయం తల్లి. అందుకే పెద్దలు అనుభవించి చెప్పిండ్రు తల్లి, కనుకున్న కన్న తల్లేమో కడుపు చూస్తుందంట, చేసుకున్న భార్యనేమో వడి చూస్తుందంట.
ఆహా
కనుకున్న కన్నెల తల్లి అయితే కొడుకు ఇంట్లోకి రాగానే నా కొడుకు ఎంత ఆకలి కొన్నాడో దూపలు కొన్నాడని చెప్పి కడుపు చూస్తుందమ్మా.
ఆహా
అదే చేసుకున్న భార్య అయితే పొద్దున నా భర్త పట్నం పోయిండు, ఎన్ని పైసలు తెచ్చినని జేబులు విసికి చూస్తుంది.
ఆహా
అమ్మా రేణుకా ఎల్లమ్మ, నేను ఆటగడ్డ వెళ్ళిపోయిన దాని ఆట లోపల కంటే విజయం సాధించగా
ఆహా
ఎల్లమ్మ కొడుకు గొప్పవాడు, ఎల్లమ్మ కొడుకు గొప్పవాడు, ఎల్లమ్మ కొడుకు బాహుబలి అన్నరమ్మా.
ఏ
ఆట లోపల గెలిచినందుకు ఒకవేళ మలిశెట్టి రాజులు నాకు ఒకవేళ నేతితోని అన్నం పెట్టిన తల్లి ఎల్లమ్మదేవి.
ఆహా
వాళ్ళన్న మాటలకు నాకు కడుపు నిండింది ఎల్లమ్మో. నాకు ఆకలైతలేవు, దూపలైతలేవమ్మా.
కానీ ఆట ముగించుకొని వస్తూ ఉండే కాశీకొయ్య పెద్దలు కళ్యాణం పోతున్నారు, తిరుపతి పోయే పెద్దలు శ్రీరంగం పోతున్నారు. మూడు తవ్వల ముగ్గురు బ్రాహ్మణోత్తములు అడ్డమై మూడు సీస పద్యాలు చెప్పిండ్రు తల్లి. ఈ పద్యానికి అర్థం చెప్పమన్నారు. అరగంట సేపు ఆలోచన చేసినా గానీ పద్యానికి అర్థం నాకు దొరకలేదు. నా తల్లి రేణుకా ఎల్లమ్మ నాలుగు వేదాలు, ఆరు శాస్త్రాలు, 18 పురాణాలు, భారత భాగవతంలో ఎల్ల చదివిందని. అవురా, నీ వద్దకొస్తినమ్మో ఎల్లమ్మ, నీ వద్దకొస్తినమ్మో ఎల్లమ్మ, పద్యానికి అర్థమైనా తెలవలేక,
పద్యానికి అర్థమైనా తెలవలేక,
నేను వ్యర్థుడనైతినమ్మో ఎల్లమ్మ.
వ్యర్థుడనైతినమ్మో ఎల్లమ్మ.
అమ్మా.
రామా.
పద్యానికి అర్థం తెలియలేక నేను వ్యర్థుడనైపోయిన తల్లి.
రామా పరశురామ. రామా ఓరి పరశురామ. వచ్చిరాని మాట ఎంతో శృంగారం అన్నాడు, మక్కి మక్కని మాడు పండు ఎంతో మధురం అన్నాడు రామయ్య. ఉడికి ఉడకని కూర ఎంతో రుచి అన్నారు రా రామా. నీ చిన్ననోడు లాలినోడు నాటి పాట పాడుతూ రామయ్యో రామయ్య.
నాయన, ఒకవేళ పల్లెవారి సంస్థానం అందు సాయి చరణ్ గారు చిన్నబ్బాయి పుట్టిన పులిబిడ్డ పుణ్యదానం వేయడానికి రేణుకా ఎల్లమ్మకు ప్రియ భక్తుడు సాయి చరణ్ గారు పుట్టిన పులిబిడ్డ పుణ్యదానం వేయడానికి 105 రూపాయలు 111 రూపాయలు కానుక. 111 రూపాయలు ఇచ్చిన పుణ్యభక్తులు నిండా నూరేళ్ళు చల్లగా ఉండని అమ్మవారి ఎల్లమ్మ దేవాలని సల్లంగా పాడాలి. ధనాన దాష్టికులై ఎండికెచ్చే బంగారు బలవంతులై కోట్లకు పడి ఎత్తి కొల్లారి వండు పెట్టని. అలనాడు ఒకవేళ గనగన గంటలు కొట్టినారు చిన్నలు పెద్దలు సీమా దొంగలు కట్నాల కాపులు కమ్మ ఎల్మదరులు దేశ్ముఖ్ దేశ్ పండితులు బర్రల షావుకారీలు అండయోధులు దండ నాయకులు వచ్చేసరి. ఆ యొక్క సమయమందున మట్టేడు మౌనం లోపల చీకటి మౌనం శివల్ల గద్దె మీద కన్న తల్లిని కూసుండబెట్టి ఆ మలిశెట్టి రాజులన్న మాటలు పట్టుకొని, అమ్మా నువ్వు దొంగదాని వందన నా తల్లి కొండంత మనసు గాయపడుతుంది. మలిశెట్టి రాజులన్న మాటలు పట్టుకొని, అమ్మా నువ్వు ఫలానా దాని వందున నన్ను 9 నెలలు గర్భమందు మోసింది, 10 నెలలు పాలిచ్చి సాకింది నా తల్లి, ఒకవేళ కొండంత మనసు గాయపడుతుంది. ఆర్పుతోని నేర్పని తీయాలి, వెన్నెల వెంటికని గుంజినట్టు గుంజాలి, తాడు లేని కట్టు కట్టాలి, కట్టలేని దెబ్బ కొట్టాలి. అమ్మా ఎల్లమ్మ, అమ్మా ఎల్లమ్మ, పద్యం పాడుతున్న పాడేడు పద్యం చెవిన పెట్టవమ్మో.
ఇత్తు కట్టకుండా చెట్టు మొలికి ఎట్లా మొలిసింది తల్లి? మొగులు లేకుండా వానెట్ల కొట్టెనమ్మా?
ఆహా.
ఇత్తు లేకుండా చెట్టు మొలికి ఎట్లా మొలిసింది? మొగులు లేకుండా వానెట్ల కొట్టినమ్మా?
ఏ
కోడ లేకుండా ఎట్ల కట్టింది? నిన్ను మొగుడు లేని పిల్లల ఎట్ల కన్నావమ్మా?
రామా లేని పిల్లల ఎట్టగన్నవమ్మా,
మొగుడు లేని పిల్లల ఎట్ల కన్నావమ్మా?
లేని పిల్లల ఎట్టగన్నవమ్మా,
తండ్రి లేని పిల్లలము మేము ఎట్లా పుట్టినామే?
తండ్రి లేని పిల్లలము మేమెట్ల పుట్టినామే.
మొగుడు లేకుండా వానెట్ల కొట్టింది? కోడ లేకుండా ఆమెట్ల కట్టింది? నువ్వు మొగుడు లేకుండా పిల్లలు ఎట్లా కన్నవే?
రామ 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 ఓ రామ,
ఈ నలుగురి లోపల నాన్నని యూపమ్మా,
నలుగురి లోపల మనలు బొమ్మ.
ఈ 10 మంది లోపల ప్రభు ఏడ ఉండే? కోమటింటి కొబ్బరి బెల్లాని కన్నామంట, శాలవాని కోక రేఖల కన్నామంట, గౌన్ల వాని తీయటి కళ్ళుకు లేత ముందలకు మమ్మల కన్నామంటనే.
ఏ రామ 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 ఓ రామ,
ఓయ్ చెప్పవే ఎల్లమ్మ తండ్రి పేరు నాకు,
చెప్పావే ఎల్లమ్మ తండ్రి పేరు నాకు,
ఓయ్ చెప్పవే ఎల్లమ్మ తండ్రి పేరు నాకు.
చెప్పావే ఎల్లమ్మ తండ్రి పేరు నాకు.
తల్లిని దండరెట్టలు పట్టిండే బాలపరశురామ,
దెబ్బలు పట్టిందే బాబు రామ,
పట్టినాడుగా బాలరామయ్య,
దండలు పట్టినాడు బాలరామయ్య. రామ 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 రామ
దండరెట్టలు పట్టినాడుగా బాలపరశురామ.
పట్టినాడు భార్గవి రామ,
ఈరుమారు దెబ్బలు దెబ్బలు కొట్టేనా?
ఇరువారు దెబ్బలు దెబ్బలు కొట్టేనా
ఏనుగంత పాలము బాలపరశురామ,
రామ బాలపరశురామ,
ఏనుగంత పాలము బాలపరశురామ,
ఏగంత ప్రధాము బాలపరశురామ,
ఎద మీద పెట్టిండు రామ.
రామ వీరవట్టిండు భార్గవి రామ.
తండ్రి పేరు చెప్తేనే బాగున్నది, లేకపోతే ముప్పంతు గంటల వాయిదంతో నీ ప్రాణం తీస్తారు. ఎరుకో
రామ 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 ఓ రామ
చెప్పవే ఎల్లమ్మ తండ్రి పేరు.
రామ, ఎల్లమ్మ తండ్రి పేరు నాకు.
తండ్రి పేరు చెప్పకపోతే ఇంతకింత పడుతున్న ఈగల గద్దల పాలు వేసి కప్పికింత కొట్టి కాకుల గద్దల పాలు వేస్తానమ్మా.
రామ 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 ఓ రామ,
తండ్రి పేరు చెప్పవమ్మా ఓ తల్లి ఎల్లమ్మ.
అమ్మవారి ఎల్లమ్మ గాదేవి ఎల్లమ్మ దేవి రాముని ఆర్భాటానికి ఆగలేక గడగడ వణుకబట్టే ఎల్లమ్మో ఎల్లమ్మ.
రామ
రామ పరశురామ నువ్వు పాట పాడుతానంటే ఏదో పాట అనుకున్న కొడుకా రామయ్యా, అది వేరే వాళ్ళ పాట కాదు, నా పాట ఉన్నది రా రామయ్యో,
రామయ్యో,
నా పాట ఉన్నది రా పరశురామ.
నా పాట ఉన్నది నా పరశురామ.
నీకు ఏనన్న చెప్పినాడు కన్న కొడుకు,
ఏమన్నా చెప్పినాడు కన్న కొడుకు,
ఏముండో చెప్పినాది నారాయణ,
ఏముండో చెప్పినది మా నాయన,
ఎవరు నీకు చెప్పినారు కన్న కొడుకు,
ఎవరు చెప్పినారు కన్న కొడుకు,
సాటి చెప్పినోని ఇల్లు పరశురామ,
సాటి చెప్పినోని ఇల్లు పరశురామ,
సాడి కొట్ట వల్ల గాని కొడుకు,
సాటి కొట్ట మల్లా దాని కొడుకు,
బుద్ధి చెప్పినోని ఇల్లు పరశురామ,
బుద్ధి చెప్పినోని ఇల్లు పరశురామ,
ఓ పిలగొట్టం కాని నారాయణ,
భూమి మట్టంగాని కొడుక నా రాముడు,
ఓ కొడుక రాముడా నారాయణ,
ఓ కొడుకు రాముడా మా నాయన,
నా ఎత్తు కొడుకాయనమ్మా నా రాముడే,
మా యొక్క కొడుకాయనమ్మా నా రాముడే,
తండ్రి పేరు అడగబట్టే రామయ్యా,
తండ్రి పేరు అడగబట్టే రామయ్య.
నేను ఎవరి పేరు నేను ఎప్పుడు
అమ్మా ఎవరి పులమ్మా,
ఎవరి గొంగళ్ళ రాళ్ళు పోసి కొడితే,
ఎవరి కొండల్ల రాళ్ళు పోసికొడదు,
ఎవరి పేరు నేను ఎప్పుదమ్మో,
ఎవరి పేరు నేను ఎప్పుడమ్మా.
12 ఏళ్ల కింద చచ్చిన పెనిమిటి
12 ఏళ్ల కింద సచ్చిన పెరుమిడి,
పెనిమిటి అది కొస్తా ఉన్నాడమ్మో,
పెరుమిడి యాదికొస్తా ఉన్నాడమ్మో.
అయ్యయ్య ప్రాణనాథ జమదగ్ని,
అయ్యయ్య ప్రాణనాథ జమదగ్ని,
నువ్వు ఎక్కడెళ్ళిపోతువయ్యా ప్రాణనాథో,
ఎక్కడెళ్ళిపోతువయ్యా ప్రాణనాథో,
లగ్గం ఎక్కడయ్యినాది ప్రాణనాథ,
మనకు లగ్గం ఒక్కటయ్యినాది ప్రాణనాథ.
నాగవెల్లి కాకబాయే కాకబాయే,
కాకబాయే కాకబాయే,
16 వండుగానే వెళ్ళకబాయే,
16 వంటకాలు ఎల్లకపాయే,
కన్నీటి కొమ్మ కూడా మరలయ్యలే,
కన్నీరు బొమ్మ కూడా మరలయ్యలే,
ఉడుల్ల ఓడి వాళ్ళ బియ్యమయ్యో,
ఊరిలున్నోడి వాళ్ళ బియ్యమయ్యో,
బియ్యమ్ము దింపలేదు ప్రాణనాథ,
బియ్యము దించలేదు ప్రాణనాథ,
కాళ్ళకున్న భారాన్ని రాకబాయే,
మారాని ఆరకపాయే,
పాపగారి బాబలోని అలి ఉండమయ్యో,
ఉండవయ్యో,
ఎత్తగొట్టినాడు బాబలోడే,
లెక్కమెత్తగొట్టినాడు బాబనోడే.
వాళ్ళు 16 వల్లమ్మ అమ్మలారు,
రామ రామ
నెయ్యి ఓ దేవుడా.
పాలు నెయ్యి పోయని ఓ దేవుడా.
రాజరాజ బ్రహ్మదేవ చిన్నాయన.
రాజరాజ చిన్నాయనో.
నా రాత గిట్ట రాస్తివా రామానాయనో.
రాత గిట్ల రాస్తివా రామానాయనా.
కోతి కన్న గీత చక్కనుంటదాట.
ఉంటదాటో.
నా గీత బాగలేదే అమ్మలారా.
నా గీత బాగలేదే అమ్మలారా.
ఒక్కట కోడళ్ళ రాత గా దేవుడే.
దేవుడే.
ఒక్క తీరు రాయడమ్మా గా దేవుడైనా.
ఒక్క తీరు రాయడమ్మా గా దేవుడైనా.
ఒక్క తల్లి పిల్లలాగు భగవంతుడు.
ఒక్క తల్లి పిల్లలాగు భగవంతుడైనా.
ఒక్క రాత రాయడమ్మా అమ్మలారా.
ఒక్క రాత రాయడమ్మా అమ్మలారా.
ఓ కొడుక రాముడా నారాయణ.
ఓ కొడుక రాముడా మా నాయనో.
అయితే అనుకున్నరా కన్న కొడుకా.
కొడుక అనుకున్న కొడుక నా రాముడా.
ఓ కొడుక రాముడా నారాయణ.
ఓ కొడుక రాముడా మా నాయనో.
ఇచ్చినోడ ఈశ్వరుడా శివ సంగమయ్యా.
ఈశ్వరుడా జంగమయ్యా.
ఇచ్చి మర్చిపోయినావా నారాయణ.
ఇచ్చి మర్చిపోయినావా మా నాయనో.
బాధగుల్లు రా జంగమయ్యో.
ఎడమ బాదుగుల్లు రా జంగమయ్యా.
ఏలుగాలు దొక్కనైనా కన్న తండ్రి.
కన్న తండ్రి.
కుడి బాదుగుల్లు రా జంగమయ్యో.
బాదుగుల్లు రా జంగమయ్యో.
గుర్రాలు దొక్కనైనా మా నాయనా.
గుర్రాలు దొక్కనైనా మా నాయనా.
ఇచ్చి మర్చిపోయినావా జంగమయ్యో.
ఇచ్చి మర్చిపోయినావా జంగమయ్యా.
నన్ను తల్లి రావే పార్వతమ్మ.
పార్వతమ్మ.
ఏమి పూజలు చేసి అన్నవమ్మ.
ఏమి పూజలు చేసి అన్నవమ్మ.
ఏ నోము నోమి నువ్వు నన్ను కన్నవే.
ఏ నోము నోమి నన్ను కన్నవమ్మ.
ఏ నోము నోమి నన్ను కన్నవమ్మా.
ఏ నోము నోమి నన్ను కన్నవమ్మా.
నీ పూజ మీద మన్ను అయ్యా కన్న తల్లి.
పూజ మీద మన్ను అయ్యా కన్న తల్లి.
అందరూ ఆడి పుట్టుక పుట్టలేదా?
అందరూ ఆడి పుట్టుక పుట్టలేదా?
నేను అందరూ ఆడి జన్మ ఎత్తలేదా?
అందరూ ఆడి జన్మ ఎత్తలేదా?
ఓ కొడుక రాముడా రా నారాయణో.
ఓ కొడుక రాముడా రా మా నాయనా.
అయితే అనుకున్న కొడుక మా నాయనో.
మా నాయనో.
నా ఇది అనుకున్న కొడుక పరశురామ.
అన్నం పెడతావు అనుకున్నా పరశురామ.
నువ్వు అన్నం పెడతావు అనుకున్నా నారాయణ.
అన్నం పెడతావు అనుకున్నా మా నాయనో.
నలుగురిని ఒక్క ఎత్తు నేను సాదినా.
నలుగురు పిల్లలను ఒకెత్తు సాదినా.
నలుగురు పిల్లలను ఒకెత్తు సాదినా.
నలుగురు పిల్లలను ఒకెత్తు సాదినా.
ఒక్కన్ని ఒక్క ఎత్తు సాదిన కొడుకు.
సాదిన కొడుకు.
నిన్ను ఎడమ చెయ్యి దెబ్బ నిన్ను కొట్టలేదురా.
ఎడమ చెయ్యి దెబ్బ నిన్ను కొట్టలేదురో.
ఎంగిలి రొమ్ము కూడా ఇయ్యలేదు కొడుకా.
నీకు ఎడమ రొమ్ము పాలు నీకు ఇవ్వలేదు కొడుకా.
ఎడమ రొమ్ము పాలు నీకు ఇవ్వలేదు రో.
పాలు నీకు ఇవ్వలేదు రో.
నాయనా.
అయ్యయ్యో నాయకు పరశురామ.
అయ్యయ్యో కన్న కొడుక పరశురాము. కలకల ఎల్లమ్మ కన్నీరు చేయబట్టే దేవి. ఒలవల ఎల్లమ్మ ఒలవయ్యబట్టెనమ్మో ఎల్లమ్మ.
ఇంటల్లుడు ఇంటాడు వెళ్ళ నాయన పుట్టింది బిడ్డ పుణ్యదానం వేయడానికైనా.